ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
ఎంత అయిందా?
50 రూపాయలు ఇవ్వండి.
ఇదిగో.
బ్యూటిఫుల్ లొకేషన్.
మీటర్ మీద 5 రూపాయలు ఎక్స్ట్రా ఇవ్వండి.
ఎక్స్ట్రా కావాలంటే నా సినిమాలో ఎక్స్ట్రా వేషం ఇస్తాను తప్ప ఎక్స్ట్రా డబ్బులే ఉన్నాను.
ఏంటంటే కాబోయే మెగా ప్రొడ్యూసర్ 5 రూపాయల దగ్గర కక్కులు పెడతారంటే ఇచ్చేయండి.
ఏంటి ఆడి మీద సింపతి ఫీల్ అవుతున్నావా? నువ్వు ఇచ్చేయి.
ప్రొడ్యూసర్ని పక్కన పెట్టుకొని డైరెక్టర్ డబ్బులు ఇస్తే కళామ తల్లి ఒప్పుకోదు, ఇచ్చేయండి.
ఓర్ని, నీతో ఒక రిస్క్ కాదు నాకు. ఇదిగోరా, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఆ దూదేదవ గాని మాత్రం పడేయాలి.
నడుస్తున్నప్పుడు కాలట్ పెట్టేస్తాను, ఆటోమేటిక్ ఆడే పడిపోతాడు.
పడేయటం అంటే ఆ పడేయటం కాదు, కథ చెప్పి పడేయాలి.
మరి మిమ్మల్ని పడేశాను, ఆయన్ని పడగొట్టడం లెక్క.
నాదంటే హాఫ్ బ్రెయిన్, అందుకే పడిపోయాను. వాడు అలా కాదు.
అంటే ఆడిది ఫుల్ బ్రెయినా?
కాదు, అసలు బ్రెయినే లేదు వాడికి. అది సరే, నేను చెప్పినట్టు కథ చెప్తే ఈజీగా ఓకే అయిపోతుంది. మన కథలో హీరోయిన్ పేరు ఏంటి?
ఆర్తి.
కాదు, మార్చు, బంగారి అని పెట్టు.
నేను మాత్రం నాకు ఆర్తీయే కావాలి.
ఆర్తి పేరే కదా, కావాలంటే నెక్స్ట్ పిక్చర్లో ఆర్తిని వాళ్ళ అమ్మని కూడా హీరోయిన్స్గా పెడదాం. కానీ పిక్చర్ వరకు హీరోయిన్ పేరు బంగారి.
పేర్లు కాంప్రమైజ్ అవుతాను కానీ ప్రోడక్ట్లో మాత్రం కాంప్రమైజ్ కాను.
దా అన్నట్టు ఇంకో విషయం, ఆ దూది యాదవ్ గాడి పక్కన చీపురు పుల్లకి ప్యాంటు షర్టు వేసినట్టు ఒకడు ఉంటాడు. వాడు వాడి బాబాయ్.
వాడికి బ్రెయిన్ లేదా?
కాదు, ఫుల్గా ఉంది. వాడితో నువ్వు జాగ్రత్తగా ఉండాలి.
ఇప్పుడైతే పర్లేదు కానీ షూటింగ్ టైంలో ఇలాంటి విషయాలు నాకు దూరంగా ఉంచండి, ఎందుకంటే నేను ఫుల్ మూడ్లో ఉంటాను. You know.
ఆగు, వాడి టైంలో ఇంట్లో ఉండడు, ఇంటి వెనకాల దొడ్లో ఉంటాడు. ఇటు
యాదవ్ గాడేమైనా పీకుతాడా? ఈ సిటీ వాడు అబ్బసొత్తేం కాదు. ఈ సిటీలో నేను దాదానే అని ఎవడో చెంచాగాడి దగ్గర అండం ఎందుకురా? డైరెక్ట్గా నాతోనే చెప్పొచ్చుగా. ఆ చూపుకు అర్థమేంట్రా? అన్నానని తెలిసింది కదా, ఏం పీక్కుంటావో పీక్కో అనే.
అయిపోయాడు.
వాడే.
ఇదేంటండి ఫైనాన్సర్ ధర్మరాజు లాంటి చెప్పారు, ఈడేంటి యమ ధర్మరాజు ఉన్నాడు?
గట్టిగా అరవకు, ఆడ కనపడిందంటే నేను ఇంకో డైరెక్టర్ని ఎదుర్కోవాలి.
అన్నా, ఈ కుడితి పారబోసి గేదెలకు కొత్త కుడితి కలపడరా.
అలాగే అన్నా.
ఏం ప్రొడ్యూసర్, ఎంతసేపు అయింది వచ్చి?
ఇంకేం మాట్లాడు? ఇప్పుడే వచ్చాం సార్.
నమస్కారం అండి.
ఇతనే మా డైరెక్టర్.
పేరేంటి?
పూరి వినాయక కృష్ణ రాజ్ తేజ్ మౌళి.
పేరేటి అలా ఉంది? నిన్ను చూసి వాళ్ళు పేరు పెట్టుకున్నారా లేదా వాళ్ళని చూసి నువ్వు పేరు పెట్టుకున్నావా? అయినా నా పర్సనాలిటీ ఎంత కూడా లేదు, ఈడే డైరెక్ట్ చేస్తాడు.
సినిమా డైరెక్షన్ చేయడానికి కావాల్సింది పర్సనాలిటీ కాదు, క్రియేటివిటీ.
అయితే డబ్బులు అక్కర్లేదు అనమాట.
చెప్పాను కదా, ఈడే.
ఈడేనా?
ఫైనాన్స్ ఎంత కావాలి?
50 లక్షలు ఇస్తే ఫినిష్ అయిపోద్ది.
ఏంటి మా పనే?
బాబాయ్ కదేంటి?
అయితే ఓకే.
ఒక beautiful love story sir. Beginning of the film short open చేయగానే
అది క్లోజింగ్ తప్ప ఓపెనింగ్ చేత కాదు. నువ్వు తినగా కథ చెప్పు.
సార్, మన సినిమాలో హీరోయిన్ చిన్నప్పుడే తండ్రిని పోగొట్టుకుని మేనమావ దగ్గర పెరుగుతూ ఉంటుంది. ఆ మేనమావ అంటే ఊర్లో అందరికీ హడల్. ఆ హీరోయిన్ అంటే మేనమావకి విపరీతమైన లవ్.
ఏటేడే ఏడి కథ ఏడికే చెప్పేస్తున్నాడే.
హీరోయిన్ పేరేంటి?
బంగారి.
ఓహ్, నా బంగారి పేరే పెట్టారా?
ఏంటి మీ మేనగోడల పేరు బంగారీనా?
అవును, మీరు చెప్పిన కథ నా కథలా ఉంది.
నిజంగా? What a coincidence.
Coincidence కాదురా, ఆ వీక్నెస్ పట్టుకుని మీరు ఆడుకుంటున్నారు నాకు తెలిసిపోయింది.
తర్వాత
ఆ మేనమావ హీరోయిన్ ప్రేమిస్తుంటాడు, కానీ ఆ హీరోయిన్ నిన్నే ప్రేమిస్తా అని వేరే హీరోయిన్ పడుతుంది.
ఏంటి, నా బంగారి వేరే వాడి వెంట పడుతుందా?
సార్, మీ బంగారి కాదు సార్, కథలో హీరోయిన్ బంగారి.
అయినా కుదరదు.
అలా అయితే కథలో ఇంట్రెస్ట్ ఉండదు సార్. ఇందులో ట్విస్ట్ ఏంటంటే మన బంగారిని హీరో ప్రేమించాడు సార్.
యాదవ్ గారు ఉన్నారా?
విషయమేంది?
పర్సనల్.
సత్య చెప్పు.
సార్, మీరేంటో మీ కెపాసిటీ ఏంటో నాకు తెలుసు. కోట్ల విలువ చేసే బంగ్లాలు కార్లు ఉన్న మీరెక్కడ? లేబర్ పని చేసుకుంటూ కనీసం సైకిల్ కూడా గతిలేని నేనెక్కడ? అందుకే చెప్తున్నాను, ఎవరి లిమిట్స్లో వాళ్ళు ఉంటే మంచిది.
ఇంతకి నువ్వు మాట్లాడేది దేని గురించి, ఎవరి గురించి?
మీ మేనగోళ్ళు వర్ష గురించి.
నా బంగారికి నీకు సంబంధం ఏంటి?
తను నన్ను ప్రేమించానని నా వెంట పడుతోంది.
ఎస్, కరెక్ట్ గా నా స్టోరీలో జరుగుతున్నట్టు జరుగుతుంది.
ఈ సిచ్యువేషన్లో మనకు డైలాగ్స్ లేవు, ఓన్లీ రియాక్షన్సే. రియాక్ట్ అవ్వు.
కానీ తను ఎంత నా వెంట పడుతున్నా నేను తనను ప్రేమించట్లేదు. అందుకే చెప్తున్నాను, మళ్ళీ నేను మీ ఇంటికి వచ్చి మీతో మాట్లాడే పరిస్థితి తెచ్చుకోవద్దు.
కానీ నా
ఆగిపో, అక్కడితో అలా ఆగిపో. నువ్వు ఇప్పుడు ఎమోషన్ అయ్యావనుకో, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు తట్టుకోలేరు. చూడు, అది చిన్నపిల్ల, నీలాగా మాసిన గడ్డం అది లేకుండా నీట్ గా సేవ్ చేసుకుని టిప్ టాప్ గా దర్జాగా ఉంటే సరికల్లా ఆ నవ్వును చూసి కాస్త మోజుపడి కన్ను జారినట్టుకుంది. సర్లే, దాన్ని ఎలాగైనా సెట్ చేసుకోవచ్చు. కానీ ఈడెవడంట నీ ఇంటికొచ్చి నీ ముఖం మీద నీకెళ్ళి నీకు వార్నింగ్ ఇచ్చి వెళ్తాడా? సరే, నీ సంగతి అలా ఉంచు. నేనున్నాను సంగతి తెలిసి కూడా ఆడింట్లోకి ధైర్యంగా వచ్చేటంటే నాకే ఆశ్చర్యంగా ఉంది.
లేదు బాబాయ్, వాడికి నేనంటే భయం ఉంది కాబట్టే గొడవ ఎందుకని తన తప్పేం లేదని నాకు లొంగిపోయాడు. వీడిలాంటి వాడినే కదా ఇంగ్లీష్ లేదో అంటారు. ప్రాక్టికల్ మ్యాన్. వాడు నాకు
రండి,
వచ్చేసారు. రేయ్ వచ్చేసారు. Ready ready.
రండి. ఏమండి సారీ అండి, మావాడి పెళ్ళం రాత్రిపూట మందు కొడతాను చెప్పాను కదా, ఇప్పుడు పగలపూట కూడా కొట్టేస్తుందండి.
అవును.
చూడండి చూడండి. రామా
చిచి,
చిచి.
ఏ ఇట్రా.
పిలిచావా?
ఏయ్,
పిలిచారా?
వెళ్ళం మందు కొడుతుంటే మంచి ఇంకేదైనా చేద్దామన్న బుద్ధి జ్ఞానం లేదా?
5 నిమిషాలు టైం ఇస్తే అప్పడాలు వేయించుకొస్తాను.
అప్పడాలా? Tasteless fellow. One plate finger chips, one chicken tikka ready చేయి.
చికెన్ టిక్కా? ఇంట్లో చికెన్ లేదే.
చికెన్ లేదా?
ఆగండి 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 బాబు.
నేను ఆపొద్దు. డైరెక్ట్ గా చూస్తూ ఎలా తట్టుకోగలను? నేను దాన్ని చంపేస్తాను.
ఏమండి, ఆ పాపం మీకు ఎందుకండి? దాని పాప అదే పోద్దు, వదిలేయండి.
ఎలా వదలను? చూస్తూ చూస్తూ పాపం అతను.
అదే కదా కావాల్సింది.
ఏంటి?
అదే ఈ మాత్రం అభిమానం అంటే చాలు. అంతకుమించి లోపలికి వెళ్తే మిమ్మల్ని చూశాక ఈ కేక్ కుళ్ళిపోయి మా వాడిని ఏం చేస్తుందంటో పాపం.
అయితే వద్దులేండి.
ఇలాంటివి చూసి ఈ గుండె ఎన్నిసార్లు పగిలిపోయిందో.
Ali, control, please control.
It's okay. ఇప్పటికైనా అర్థమైందా మా వాడు ఎంత నరకం అనిపిస్తున్నాడో?
ఇంక వెళ్ళిపోదాం పదండి.
కాసేపు ఆగితే సిగరెట్ కాల్చి వాతలు పెడుతుంది. ఆ ఐటెం కూడా చూసి వెళ్ళిపోదాం.
ఏంటి సిగరెట్ కాల్చి వాతలు పెడుతుందా?
చూడండి. ఏమండి, ఆ ఐటెం చూస్తే మీరు తట్టుకోలేరు. వెళ్దాం పదండి. రండి.
పదండి.
Bye bye.
Bye.
మీరు భలే వాళ్ళండి బాబు. లక్కీ వెళ్ళిపోయింది కాబట్టి సరిపోయింది, లేకపోతే మా వాడికి బొక్క అడిపోయింది.
ముందు మందు మ్యాటర్ వరకే కదా అనుకుంది, మధ్యలో సిగరెట్ ఎందుకు తీసుకొచ్చావరా?
వీడు చెప్పిన దానికన్నా చెప్పందే ఎక్కువ యాక్ట్ చేస్తాడు. కొట్టలేదులే, వీడు ఇలా ఓవర్ యాక్షన్ చేస్తాడనే సేఫ్టీగా నేను తీసుకొచ్చాను.
నన్ను క్షమించండి, మిమ్మల్ని గట్టిగా కొట్టాను.
It's okay అండి.
ఏం పర్లేదు, ప్రేమ కోసం నాలుగు పేకొచ్చు, తప్పులేదు.
Anyhow thank you very much అండి.
All the best.
చూసావా, ఇంత సింపుల్ విషయానికి అంత ఫీల్ అయిపోయావు.
సింపులే, తేడా వస్తే దోల తీరేది.
తేడా.